బస్సు సౌకర్యం కల్పించాలని సిపిఎం ఆధ్వర్యంలో రోడ్డుపై నిరసన చేపట్టిన నేర్మట గ్రామస్తులు.
విద్యార్థులకు, ప్రజలకు నెర్మేట గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలని సిపిఎం చండూరు మండల కార్యదర్శి చెర్రిపోతుల ధనుంజయ పేర్కొన్నారు. చండూరు మండల పరిధిలోని నెర్మేట గ్రామంలో విద్యార్థులకు, ప్రజలకు బస్సు సౌకర్యం కల్పించాలని సిపిఎం ఆధ్వర్యంలో రోడ్డుపై నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెర్మేట గ్రామం నుండి సుమారు 200 మందికి పైగా బొడంగిపర్తి పాఠశాలకు, మరోపక్క నల్గొండకు పోయే విద్యార్థులకు, ప్రజలకు ఉదయం 8 గంటలకు నల్గొండకు వెళ్లడానికి బస్సు సౌకర్యం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో విద్యార్థులకు, ప్రజల కోసం ఆర్టీసీ బస్సును వేసి బంద్ చేశారని, ఇప్పుడు ఆ బస్సును పునరుద్ధరించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అదే బస్సును ఉదయం 8 గంటలకు నెర్మేట నుండి బయలుదేరి వయా చండూరు నుండి మునుగోడు, నల్గొండకు, మళ్లీ సాయంత్రం నల్గొండ నుండి మునుగోడు, చండూరు, నెర్మేటకు వచ్చే విధంగా బస్సు సౌకర్యం కల్పించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కల్పించాలి బస్సు సౌకర్యం, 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 కల్పించాలి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.